జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు నర్సీపట్నం టూర్ ఆశించిన స్థాయిలో హైప్ ఇవ్వాల. ఆయన బయలుదేరేటప్పుడే హైకోర్టు ఆయనకి షాక్ ఇచ్చింది. ఎందుకంటే వీళ్ళు వైసీపీ వేసినటువంటి పిటిషన్పై విచారణ చేసిన హైకోర్టు ఇరువాదనలు విన్న తర్వాత పీపీపీ మోడల్స్లో కాలేజీ నిర్మించుకుంటే వచ్చిన ఇబ్బంది ఏం లేదని, సో ప్రభుత్వ విధానాన్ని మేము మనస్ఫూర్తిగా సమర్థిస్తున్నామని చెప్పేసి వైసీపీ పిటిషన్ని కొట్టివేసింది. ఆ దెబ్బతో అన్నకి జగన్మోహన్ రెడ్డికి మైండ్ బ్లాక్ అయిపోయింది. సో ఒకసారి అసలు ఆ అంటే ఆ డిప్రెషన్లో ఉండి ఒకసారి మన అన్న ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి చూడండి.
అయ్యా చంద్రబాబు గారు, మిమ్మల్ని మీరు చేసే కార్యక్రమాలను నిరసన తెలుపుతూ రేపటి నుంచి నవంబర్ ఇరవై రెండు దాకా ఇరవై రెండు వరకు గ్రామ వార్డు స్థాయిలో రచ్చబండ అనే కార్యక్రమాన్ని కొనసాగుతూ ఉంటుంది, కొనసాగించబోతా ఉన్నాం. వార్డుల్లోనూ గ్రామాల్లోనూ చంద్రబాబు నాయుడు చేస్తా ఉన్న అన్యాయాలను, మెడికల్ కాలేజీలకు సంబంధించి జరుగుతా ఉన్న నష్టాన్ని ప్రజలకు వివరించడమే కాకుండా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ పేరుతో చేసిన మోసాలను కూడా ప్రజలకు వివరించే కార్యక్రమం ఈ రచ్చబండ ద్వారా చేస్తాం. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా చంద్రబాబు నాయుడు గారు ప్రైవేటీకరణ చేస్తా ఉన్న మెడికల్ కాలేజీలకు వ్యతిరేకంగా ప్రతి గ్రామం నుంచి కూడా ఐదు వందల సంతకాలు తీసుకుంటూ, ప్రతి నియోజకవర్గం నుంచి యాభై వేల సంతకాలు తీసుకుంటూ కోటి సంతకాలతో గవర్నర్ గారికి రిప్రజెంటేషన్ చేసే కార్యక్రమాలు కూడా చేస్తా ఉన్నాం. ఇందులో భాగంగానే ఇందులో భాగంగానే అక్టోబర్ ఇరవై ఎనిమిదో తారీఖున ఒకవైపున ఈ కార్యక్రమాలు చేస్తూ, మరోవైపున అక్టోబర్ ఇరవై ఎనిమిదో తారీఖున నియోజకవర్గ కేంద్రాలలో ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్న అన్యాయానికి వ్యతిరేకంగా అక్టోబర్ ఇరవై ఎనిమిదో తారీఖున ప్రతి నియోజక నియోజకవర్గ కేంద్రంలోనూ ధర్నాలు చేసే, నియోజకవర్గ కేంద్రంలోనూ ర్యాలీలు చేసే కార్యక్రమం చేయబోతా ఉన్నాము. ఈ ర్యాలీతో డిమాండ్ పత్రాలు నియోజకవర్గ కేంద్రానికి సంబంధించిన ఆఫీసులో ఇవ్వబడు ఇవ్వడం కూడా జరుగుతుంది. అదే పనిగా అదే రకంగా నవంబర్ పన్నెండో తారీఖున జిల్లా కేంద్రాలలో కూడా ఈ ర్యాలీలు కొనసాగుతాయి. కొనసాగి ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జిల్లా కేంద్రాలలో నిరసన తెలుపుతూ కలెక్టర్కు కూడా డిమాండ్ పత్రాలు ఇవ్వడం కూడా జరుగుతుంది.
నవంబర్ ఇరవై మూడో తారీఖు తారీఖు వరకు సంతకాల సేకరణ అన్ని కూడా చేసి, నవంబర్ ఇరవై రెండో తారీఖు వరకు సంతకాల సేకరణ అన్ని కూడా చేసి, నవంబర్ ఇరవై మూడో తారీఖున ఆ యాభై వేల సంతకాలు ప్రతి నియోజకవర్గం నుంచి బయలుదేరుతాయి. నవంబర్ ఇరవై మూడున బయలుదేరి జిల్లా కేంద్రాలకు ఒక్కో నియోజకవర్గం నుంచి యాభై వేల సంతకాలు నవంబర్ ఇరవై మూడో తారీఖున జిల్లా కేంద్రానికి బయలుదేరుతాయి ఒక్కొక్క నియోజకవర్గం నుంచి. ఆ జిల్లా కేంద్రం నుంచి మర్నాడు నవంబర్ ఇరవై నాలుగో తారీఖున ప్రతి జిల్లా కేంద్రం నుంచి కూడా లక్షల కొద్దీ ప్రజలు సంతకాలు చేసిన చంద్రబాబు నాయుడు గారి ప్రైవేటీకరణకు నిరసన తెలుపుతూ చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా సంతకాలు చేసిన పత్రాలతో నవంబర్ ఇరవై నాలుగున జిల్లా కేంద్రాల నుంచి విజయవాడకు ప్రతి లారీ కూడా బయలుదేరుతుంది. ఆ తర్వాత విజయవాడ చేరుకున్న తర్వాత గవర్నర్ గారు ఎప్పుడు అపాయింట్మెంట్ ఇస్తారో అప్పుడు మొత్తం వైఎస్ఆర్సీపీకి సంబంధించిన పార్టీలే కాకుండా మాతో పాటు కలిసి వచ్చే మేధావులను కూడా తీసుకుని గవర్నర్ గారికి ఈ కోటి సంతకాలు చేసిన డిమాండ్ పత్రాలను గవర్నర్ గారికి కూడా సబ్మిట్ చేయడం జరుగుతుంది.
ఏమన్నా అర్థమవుతుందా ఏమన్నా? మనం గెలిచింది పదకొండు నియోజకవర్గాలు, మనం కోటి సంతకాలు స్వీకరిస్తామంటే అసలు ఎట్లా కుదిరిద్దన్నా? నియోజకవర్గానికి యాభై వేల సంతకాలు అంట. సో చూడండి, ప్రతి నియోజకవర్గంలో ఇంక వీళ్ళే పెట్టుకుంటారు, ఇంటి దగ్గర కూర్చోబెట్టేసి సంతకాలు పెట్టుకుంటా ఉంటారు అదే పనిగా. ఈ పెట్టిన సంతకాలన్నీ కూడా యాభై వేల సంతకాలన్నీ కలిపి జిల్లా హెడ్ క్వార్టర్కి వస్తుందంట. జిల్లా హెడ్ క్వార్టర్ నుంచి తాడేపల్లి ప్యాలెస్కి వెళ్తాయంట, తాడేపల్లి కేంద్ర కార్యాలయం దగ్గరికి వెళ్తాయంట. కేంద్ర కార్యాలయంలో అన్లోడ్ చేసిన తర్వాత గవర్నర్ గారు ఎప్పుడైతే ఇలా ప్రసంగానికి అపాయింట్మెంట్ టైం ఇస్తాడో గవర్నర్ గారికి లోడ్తో సహా తీసుకెళ్ళిపోయి గవర్నర్ గారు సబ్మిట్ చేస్తారంట. అసలు నిజంగా చెప్తున్నాను, నాకు తెలిసి భవిష్యత్తులో ఎవరు ఇలాంటి ఇలాంటి ఆలోచనలు ఇలాంటి కార్యాచరణలు ఎవరు చేయరన్నా. బహుశా మనకొక్కరికి ఇలాంటి ఆలోచనలు వస్తాయి. మీరు కోటి సంతకాలు చేసినా ఆల్రెడీ న్యాయస్థానం ఏదైతే ఈ పీపీపీ మోడల్స్లో కట్టుకోవటం ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పేసి నిర్ణయం తీసుకున్న తర్వాత, జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ నువ్వు ఈ సంతకాల స్వీకరణ, ఈ సంతకాలన్నీ ఒక్కో నియోజకవర్గం నుంచి సంతకాలు స్వీకరించడం, మళ్ళీ అవి జిల్లా హెడ్ క్వార్టర్ చేర్చడం, జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి మీకు అది ఎన్ని రవాణా ఛార్జీలు, డబ్బులు దండగా, టైంపాస్, ఎందుకన్నా లేనిపోని బొక్క, ఎందుకన్నా? నువ్వేమంటావు వెయ్యి కోట్లు ఖర్చు పెడతాను. మరి గత ఐదేళ్ళు ఆ తెలివితేటలు ఏమైనాయి అన్న? విశాఖలో ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల ప్రభుత్వ ఆస్తులు అమ్మేశావు, తాకట్లు పెట్టేశావు. ఆ రోజు వెయ్యి వెయ్యి పాపం అందులో నుంచి నాలుగు వేల కోట్ల రూపాయలు ఇచ్చేస్తే ఆ పార్వతీపురం అట్లాగే ఆ నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టగలిగినట్లయితే ఆ నాలుగు కాలేజీలు పూర్తయిపోయాయి కదన్నా. అన్న మనం మనం ఏందో మన చరిత్ర ఏందో బాగా తెలుసు కాబట్టి ఈరోజు విశాఖ ప్రజల్ని కర్రుగాల్చి వాత పెట్టారు. ఏదో పీకుదామని హైలైట్కి వెళ్దామని వెళ్ళావు, పెద్దగా జనాలు ఎవరు రాలా, ఎయిర్పోర్ట్ దగ్గర పెద్దగా ఆశించిన స్థాయిలో రాలా. దానికి తోడు విశాఖ స్టీల్ ప్రైవేటీకరణ పైన నువ్వు రెఫరెండమ్ తీసుకున్నావు అనుకుంటే అక్కడ పెద్దగా ఎవరు నీ మీద ఇంట్రెస్ట్ చూపించలేదు. ఎందుకంటే ఈ ప్రైవేటీకరణ అనేది ప్రతిపాదన తీసుకొచ్చింది నీ టైంలో కాబట్టి దాని మీద అక్కడ ప్రజలు పెద్దగా నీకు రెఫరెండం ఇవ్వటానికి కూడా పెద్దగా ఇష్టపడలేదంటే ఒకసారి అర్థం చేసుకోవాలి మనం. ఇక దారి పొడుగు నీ దరిద్రానికి ఏదైతే నర్సీపట్నంలోకి ఎంట్రీ అయిన తర్వాత నర్సీపట్నంలో ఎంట్రీ అవడంతో మీరు దళిత సుధాకర్ అప్పుడు మాస్కు మాస్కు అడిగిన పాపానికి ఆయన్ని కొట్టి చంపి హింసించినందుకు క్షమాపణ చెప్పాలని దళిత సంఘ నాయకులు పెద్ద ఎత్తున ర్యాలీలు చేసి మీ మీద నిరసన గళానికి ఇప్పారు. అది కూడా నీకు కొంత మైనస్ అనాలి. అన్నీ బాగున్న అల్లుడు నోట్లు శనున్నట్టు కాన్వాయ్ కొంచెం ముందుకు పోయినామంటే వర్షం స్టార్ట్ అయింది. అసలు అక్కడికి వెళ్ళి ఆ మొండి గోడలు చూసినామంటే, ఆ గోడలు చూసి అవన్నీ చూసినామంటే, అక్కడ ప్రెస్ మీట్ పెట్టినామంటే అందరికీ కూడా మైండ్ బ్లాక్ అయిపోయింది. ఇక్కడ ఏం కట్టలేదురా, ఇక్కడ ఏం లేదు, అన్న ఊరక షో చేస్తున్నాడు అనేది అందరికీ బాగా అర్థమైపోయింది. ఇక ఈ పైపెచ్చి లక్ష సంతకాలు, కోటి సంతకాలు ఇవన్నీ ఎందుకన్నా అవసరం అన్నా? నాలుగైదు సార్లు పీపీపీ పీపీపీ అనేది వదిలేసి ప్రైవేటీకరణ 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 కాదు స్వామి, నువ్వు కూడా అలాగే తయారయ్యావు. నీ కార్యకర్తలకు కాదు, నువ్వేది మాట్లాడతావు మీ కార్యకర్తలు కూడా అదే మాట్లాడుతున్నారు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్రాంట్ నీ దగ్గర నుంచి వస్తుంది, దానికి తగ్గట్టుగా డేటా బయటికి వెళ్తుంది. సో ఏది ఏమైనా మొత్తం మీద మా నాన్న కోటి సంతకాలతోటి కలెక్టర్ ఆఫీస్కి లారీలో తీసుకెళ్తాడు. అందుకే ఇక పులివెందుల ఎమ్మెల్యేనే అనేది ఊరికి కాదు, ఎందుకంటే పులివెందుల్లో పంచకట్టు వాళ్ళందరికీ అలవాటు కదా, లారీల్లో తీసుకెళ్తాం. లారీల్లో తీసుకెళ్తాడంట లక్ష లక్ష సంతకాలు, కోటి సంతకాలు పెట్టేసి. ఇప్పుడు కలెక్టర్ గారు ఈ కోటి సంతకాలు అన్నీ తీసి ఏం చేయాలి? కోటి సంతకాలు అన్నీ చూసి వెరిఫై చేయాలా? కరెక్టే, వాస్తవమే, మా అన్న ఇలా చేశాడు, మనోడు ఇలా చేశాడని. లేకపోతే గవర్నర్ గారు ఏం చేస్తాడు? ఈ కోటి సంతకాలు తీసుకెళ్ళిపోయి ఆ పేపర్లు తీసుకెళ్ళి ఉల్లిపాయలు వేసుకుంటాడు? కాదన్నా, ఏదైనా మాట్లాడితే ఒక అర్థం ఉండాలి. అసలు కార్యాచరణ అయితే కోటి సంతకాలు సేకరించి వాటిని లారీల్లో తరలించి గవర్నర్ గారికి ప్రొడ్యూస్ చేస్తారంట. గవర్నర్ గారి దగ్గర పెడితే గవర్నర్ గారు ఇప్పుడు ఈ కోటి సంతకాలు ఎవడెవడు సంతకాలు పెట్టాడు, వాడి పేరు ఏంటి, వాడి ఆధార్ కార్డు ఏంటని చెక్ చేసుకుంటాడా? మరి మీరే ఇళ్లలో కూర్చొని సంతకాలు పెడతారు, దీనికి కోటి సంతకాలు అనే పేరు ఎందుకన్నా ఎల్లన్నా పుల్లన్నా మల్లన్నా అని పెట్టుకుంటా ఉంటారు, అంతేగా జరిగేది. సో నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికంటే ఈరోజు ప్రజలు కూడా మీరు చూశారుగా, పెద్దగా రా పెద్దగా ఈ జగన్మోహన్ రెడ్డి ఆర్భాటం మొదట్లో బాగా చేశారు, కానీ ఈరోజు మనోడికి షాక్ మీద షాక్ తగ్గిందని చెప్పాలి. ఎందుకంటే ఇలా చింతకాయల అయ్యన్న పాత్రుడు గారి కుమారుడు విజయ్ గారి ఆధ్వర్యంలో ఒక వెయ్యి మంది వైసీపీ వాళ్ళు టీడీపీలో చేరటం, ఏదో పీకుదాం ర్యాలీ పెడదాం అనుకున్న వాళ్ళకి కూడా ఒక రకంగా నిరుత్సాహం మిగిలిచ్చిందని వాస్తవ విషయం. సో నేను చెప్పేది ఏంటంటే ఈ కోటి సంతకాలు ఇవన్నీ పనికిరావు. గత ఐదేళ్లలో నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే ప్రతి సంవత్సరం వెయ్యి కోట్లు ఖర్చు పెట్టగలిగితే ఈ పాటికి ఆ నాలుగు కాలేజీలు ఎప్పుడో రెడీ అయ్యాయి. ఎందుకంటే వాళ్ళ ఆస్తులు అమ్మావు, వాళ్ళ ఆస్తులే తాకట్టు పెట్టి ఇరవై ఐదు ఇరవై ఐదు వేల కోట్ల అప్పులు తెచ్చావు. మరి అక్కడ చూస్తే మొండిగోళ్ళు అన్న నాకు అర్థం కావట్లేదన్నా. నువ్వు అక్కడికి వెళ్ళావు కదా, ప్రెస్ మీట్ పెట్టావు కదా, ఎక్కడ కూర్చొని టీచర్స్ క్లాస్ చెప్పాలన్నా, ఎక్కడ కూర్చొని అసలు దాని మీద ఎంత బడ్జెట్ పెట్టావన్నా? పదకొండు పాయింట్ ఏడు ఏడు అంటే పదకొండు కోట్ల డెబ్బై ఏడు లక్షలు ఖర్చు పెట్టావు కన్ కన్స్ట్రక్షన్కి. కట్టాల్సిందన్నా ఐదు వందల కోట్ల రూపాయలు, ఐదు వందల రూపాయల కోట్ల రూపాయల ఐదు వందల కోట్ల రూపాయల హాస్పిటల్కి పదకొండు కోట్ల డెబ్బై ఏడు లక్షలు ఖర్చు పెట్టావు. నువ్వు ఎంత మొగోడు ఒకసారి అర్థం చేయాలన్న. అక్కడికి వెళ్ళి ఆయన ప్రెస్ మీట్ పెట్టి హాస్పిటల్స్ గురించి ఆయన మాట్లాడుతున్నాడు.